శ్రీ అక్కిరాజు రమాపతిరావు మంజుశ్రీ గారు కూర్చిన ప్రసిద్ధ రచయితల ప్రశస్త వ్యాస సంపుటి సాహితీ వైజయంతి 13వ భాగం 21/9/24. నేటి సాహిత్యం శ్రీ గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు రాశారు. ఈ నవ్య సాహిత్య పరిషత్తు వార్షికోత్సవం 1937 సందర్భంలో నా చిత్రపటం బహిర్గతం చేసి, అంటే ఆవిష్కరించి నన్ను గౌరవించినందుకు మీకందరికీ నా వందనం. ఈ చిత్రపటం రాసిన కవిత రామమోహన శాస్త్రి గారి నేను ప్రథమ పర్యాయం చూసిన వారు ఈ చిత్రపటం రాయటానికి నన్ను చూడవచ్చినప్పుడే మొదటిసారి చూడటం చివరి. ఈ శిల్పికి నా పటం చిత్రించాలని ఎందుకు బుద్ధి పుట్టిందని నేను అడిగితే, అక్కడి మిత్రుల వల్ల నేను వ్యావహారిక భాషావాదంలో చూపిన సత్యాగ్రహం తనకు నచ్చిందని శిల్పి చెప్పినట్టు తెలిసి. ఈ చిత్రపటం నాకు చిరమిత్రుడైన ఉన్నవ లక్ష్మీనారాయణ గారు తెరవడం భాష ఆనాడు అంటే ఆవిష్కరించడం నాకు సంతోషాన్ని రెట్టింపు చేసింది, ద్విగుణం చేసింది. నవ్య సాహిత్య పరిషత్ అనగానే కొందరు ఊరకే తాచు పాముల్లా లేస్తారు. అసలు నవ్య సాహిత్యం అంటే అర్థమేమిటి అని కూడా అంటారు. ఆ మాటకు సరైన అర్థం లేదని వాళ్ళ. నవ్య సాహిత్యం అంటే నవ్య ఇప్పటి సాహిత్యం అని నేనంట. కొందరు నవలోను నూతన వచ్చిందంట. నేను నూలో నుంచి నవ నూతన, నూలోంచి నూతనం అనే మాట వచ్చిందని అంట. ఇంగ్లీష్లో now NOW అంటే ఇప్పుడు, కు అనేది కౌ COW అయినట్లే ను అలా ఇంగ్లీష్లో నవ్వు now NOW అయ్యింది. కాబట్టి నవ లేక నూతన అంటే ఇప్పటిది అని అర్థం. గొప్ప నవ్య సాహిత్యం అంటే ఇవాల్టి సాహిత్యం అని అర్థం. ఇందులో తప్పేం లేదు. నవ్యము నూతనము అంటే వీళ్ళకి ఇంత కష్టం ఎందుకు? ఋగ్వేదం ప్రాచీనమైందే కదా. అందుకు మొదట రుక్కు అగ్నిమీలే అని ప్రారంభిస్తుంది కదా. దాని వెంటే అగ్నిమీలే అగ్ని పూర్వేభి ఋషిభి ఈడ్యో నూతనైరుత అని ఉంది. అక్కడ పూర్వేభి అని తృతీయ వచనంలో పూర్వ వైదిక రూపము, నూతనై అంటే నూతన సాంస్కృతిక రూపము రెండు ఉన్నాయి. కనుక ఋషులు మంత్రద్రష్ట. ఋగ్వేద కాలం నాడు కూడా పూర్వ ఋషులు చెప్పిన పాత రుక్కులలో నూతన ఋషులు చెప్పిన నవ్య రుక్కులతో అగ్నిని పూజ చేస్తూ వచ్చారు. కొత్తలో వైరస్యమేం లేదు. గతమంతా గతం అని తెలియదు. మనకు ఇప్పటిదే కావాలి. నవ్య సాహిత్య పరిషత్తు కోరేది ఇదే. నేడు తెలిసే విషయాలు ఇప్పటి కవులు రచిస్తారు, అందుకేం తప్పులే. మొదట మొదట చాలామంది భావ కవిత్వాన్ని తిట్టారు. ఆ నడుమ రాజమహేంద్రవరంలో జరిగిన ఆంధ్ర సాహిత్య పరిషత్తు వార్షికోత్సవ సందర్భంలో అప్పటి ఆహ్వాన సంఘాధ్యక్షుడు తమ స్వాగత ఉపన్యాసం భావకవులను అంగీకరిస్తే మంచిదన్న. దాన్ని బట్టి ఆంధ్ర సాహిత్య పరిషత్తు వాళ్ళు కూడా ఇప్పుడు నవ్య సాహిత్యాన్ని ఆమోదించినట్లే కనబ. ఋగ్వేద కాలం నాడు కూడా నూతన ఋషులు నవ్య రుక్కులు చెప్పారు. అప్పటికి అవి నవ్య సాహిత్యం. తర్వాత బ్రాహ్మణాలు వచ్చి, ఆ తర్వాత ఉపనిషత్తులు కూడా, అప్పటికి అవి నవ్య సాహిత్యం. కనుక ఆ తర్వాత పురాణాలు పుట్టి, ఆ పురాణాలే అప్పటి కొత్త సాహిత్యం. కావ్యాలు పుట్టిన రోజులలో అవే నవ్య సాహిత్యం. కానీ ఇప్పటికప్పుడు నవ్య సాహిత్యానికి దెబ్బలు వస్తూనే ఉన్నాయి. వాటిని పెద్దలు నివారిస్తూనే ఉన్నారు. అన్నిటికంటే సాహిత్యానికి పెద్ద దెబ్బ వేసింది కావ్యాలాపాంశ్చ వర్జయత్ అని నిషేధం పెట్టిన వైదికలు. వారి మతంలో కావ్యం వేదమూలం కాదు కనుక విసర్జనీయ వర్జ్య. కానీ అప్పటి కవులు ఆ నిషేధానికి కట్టుబడ కావ్యాలు రాసేశారు. కావ్యాలలో శృంగారాది వర్ణనలు ఉంటాయని వైదికులు ఆక్షేపిస్తే అప్పటి వారు వేదాల నుంచి సంభోగ శృంగారం దగ్గర నుంచి కావ్యాలలో ఉండే అన్ని విషయాలు ఎత్తి చూపి వాళ్ళను నిరుత్తరులుగా చేశారు. కొందరు కావ్యం ఆనందం కలిగిస్తుంది కనుక కావ్య పఠనం వల్ల కాదు అంటే కావ్యాలు కలిగించే ఆనందం బ్రహ్మానంద సహోదరం అని నిరూపించి కావ్యాలు కాంతా సంహితంగా ఉపదేశం చేస్తాయని నిర్ధారణ చేశారు. ఈ విధంగా అప్పటి కవులు కావ్య ప్రయోజనం సాధించి, లేకపోతే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక స్వాధ్యాయ ప్రవచనమే ఉండిపోయేది. అలాగే మొదట వచన కావ్యాలు వాసేవాళ్ళు ఆక్షేపించి తర్వాత వాసవదత్త కాదంబరి వంటి గొప్ప వచన కావ్యాలు పుట్టాయి. ఆ తర్వాత కవీనాం అగలద్గర్వోమూలం వాసవదత్తాయ బాణోచ్ఛిష్టమిదం జగత్ అనే వాక్యాలు ప్రాకృతంలో కావ్యాలు వ్రాయరాదన్నారు కొన్నాళ్ళు అన్నారు. ప్రాకృతం అపభ్రంశ భాష అని, అందులో కావ్యాలు రాస్తే నరకంలో పడిపోతారని భయం. కానీ తర్వాత సేతుబంధం, గాథా సప్తశతి వంటి కావ్యాలు ఆ అపభ్రంశ భాషలోనే పుట్టి గొప్ప పేరు తెచ్చాయి. బౌద్ధుల మత గ్రంథమై త్రిపిటకమంతా జీవద్భాష అయిన పాలీ భాషలోనే ఉంది కదా. పాలీ భాషలో ఎన్నో బౌద్ధ మత గ్రంథాలు వచ్చాయి కదా. మన దేశంలోనే కాక ఇతర దేశాల్లో కొత్త విషయాలు మొదట కొంత బాధ కలిగిస్తూనే ఉంది. క్రైస్తవుల మత గ్రంథమైన బైబిల్ మొదట ఇంగ్లీష్లో ఉండకూడదని విక్లిఫ్ WYCLIFF ఇది ఇంగ్లీష్లో వ్రాస్తే తగలబెట్టించి ఆయన్ని అనుసరించిన వాళ్ళని ఎన్నో చిక్కులు పెట్టి, గెలీలియోన్ అప్పటి మతాధిపతులు ఎన్నో చిక్కులు పెట్టి, ఇప్పటికి నూరేళ్ల కిందటి దాకా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వంటి విద్యాలయాల్లో ఇంగ్లీషు వాంగ్మయం ప్రత్యేకంగా చెప్పే ప్రొఫెసర్లు లేరు. ఇప్పుడు షెల్లీ, టెనిసన్, షా వీళ్ళ కావ్యాలు చదవని వాళ్ళను వ్యర్థులమంటారు. సాహిత్యం, సారస్వతం, వాంగ్మయం అనే మూడు మాటలు పర్యాయ పదాలుగానే వాడుతున్నారు. మూడు మాటలు ఒకే అర్థంలో ఉపయోగం వాటిని వృధా చేసే కంటే మూడిటి అర్థభేదంతో ప్రయోగిస్తే బాగుంటుంది. అందులో సాహిత్యం అనే మాట సామాన్యంగా ఇంగ్లీషులో కల్చర్ అన్నట్లుగా విశాలమైన అర్థంతో వాడితే మంచిది. అందులో సాహిత్యం లోక సంగ్రహార్థం ఎంతో ఉపయోగం. ఇప్పుడు శాస్త్రాలు అన్నీ కళలలోకి వస్తాయి. మన పూర్వం యూరప్ అంటేనే ఏమో ఎరగ.
ఇప్పటి శాస్త్రజ్ఞులు లోకమంతా తెలుసుకొని ఒక చోటి నుంచి ఇంకొక చోటికి త్వరగా వెళ్ళిపోగలుగుతున్నారు. అంతేకాక జ్యోతిష్ శాస్త్రజ్ఞులు మనస్సులు ఇప్పుడు విశ్వవిహారం చేస్తారు. ఈ మధ్య ప్రతిభలో విశ్వ పర్యటనం అనే చక్కని వ్యాసం రాశారు. నేటి సాహిత్యం అనంత విశ్వమంతా ఆక్రమిస్తుంది. నేటి లోకానికి ఉపకారం చెయ్యాలంటే నవ్య సాహిత్యం కాదు. భారతాదులలోని నీతులు ఇప్పుడు పనికిరావు. ఇవాళ లోక సంగ్రహం కోసం పుస్తకాలు వ్రాస్తే నేటి వ్యవహార భాషలోనే రాయి. గ్రాంధిక భాష ఎవరికి రాదు. అది మనకిప్పుడు పనికి కూడా రాదు. ఇంగ్లండులో లోక సంగ్రహానికి ఈ మధ్య ప్రధానంగా నాటకం, జర్నలిజం ఎక్కువగా ఉపయోగపడు. అలాగే మన దేశంలో కూడా కావాలి. కాబట్టి వాడుక భాష ఉపయోగించక తప్ప. ఈ వాడుక భాష ఒక రూపంగా ఉండటం లేదని తెలియని వాళ్ళు ఆక్షేపిస్తారు. కానీ వారికి జీవద్భాష స్వరూపం తెలియదు. ఎప్పుడైనా రెండు సూర్యోదయ ఒకే రూపంగా ఉంటాయి. ఒక మనిషి పోలిన మనిషి ఇంకొకడు ఉంటాడు. ఒక్క మనిషిని రెండు చెవులు ఒక విధంగా ఉండవి. జీవద్భాషలో ఉన్న విశేషము అచ్చు దిమ్మలో వేసి తయారు చేసేది కాదు. వ్యాకరణాలతో నిఘంటువులతో కట్టేస్తే పడి ఉండేది కాదు. అది జీవద్భాష. అది వాడకుండా ఉంటామనేవాడు నాలుకలు కోసుకోవాల్సి. ఈ యుగంలో స్పిరిట్ ఆఫ్ నాలెడ్జ్ ప్రధానంగా ఉంది. స్పిరిట్ ఆఫ్ ఛాలెంజ్ ప్రధానంగా. ఛాలెంజ్ అంటే తెలుగులో సరైన పదం లేదు, కానీ ధిక్కారం అనే మాట కొంత దగ్గరగా. కాబట్టి ఈ యుగాన్ని ధిక్కార యుగం అన్నానే. మొదట్లో కొందరు స్వతంత్రుల అధికారం ధిక్కరించి స్వతంత్రులయ్యారు. పూర్వం స్త్రీలు విద్య నేర్చుకోరాదు, ఉద్యోగాలు చెయ్యరాదు, కానీ వారికి ఇప్పుడు మేమెందుకు పనికిరాము అంటున్నారు. వారి ఇప్పుడు మేమెందుకు పనికిరాము అన్నారు. వాళ్ళు అన్ని ఉద్యోగాలు చేస్తారు. టర్కీలో ఇప్పుడు చివరకు ఆకాశ విమానాలు నడిపేందుకు 600 మంది స్త్రీలు సిద్ధంగా ఉన్నారు. సైనిక దళాలలో స్త్రీలు చేరారు. స్త్రీల రెజిమెంట్లే ప్రత్యేకంగా. ఈ విధంగా స్త్రీలు పురుషుల అధికారం ధిక్కరిస్తారు, ఛాలెంజ్ చేస్తున్న సవాలన్నారు.
మొన్న మొన్నటి వరకు రాజ్యాలలో అధికారాలు ధనవంతులకే ఉంటుంది. కానీ ఇవాళ బీదవాడు ధనికుల అధికారం ధిక్కరిస్తుంది. ఇటువంటి సమయంలో ఇవాళ సాహిత్యాన్ని ఎవరైనా విమర్శిస్తే ఆ విమర్శకుల అవివేకమే బయటపడు. అలాంటి విమర్శలకు నిరుత్సాహపడక్కల. కాళిదాసుకు భవభూతికి కూడా ఆక్షేపణ రాలేదా? వచ్చాయి. అలాగే భాసుడు మొదలైన వాళ్ళ నాటకాలు ఉండగా ఈ కొత్త నాటకం ఎందుకు అంటూ అప్పటి అజ్ఞానులు కొందరు ఆక్షేపిస్తే కాళిదాసు మాళవికాగ్నిమిత్రంలో పురాణమిచ్చేవన సాధు సర్వం నచాపి కావ్యం నవ మిథ్యదోద్య సంతః పరీక్షాన్యతర సృజంతే మూఢ పరప్రత్యయనేయ బుద్ధి అనే ప్రస్తావనలో చెప్పి నవకవులను హేళన చేసేవాళ్ళు మూఢుల కింద గమక చేశారు. భవభూతి కూడా అప్పటి వాళ్ళు ఎందుకు ఇవి అని ఆక్షేపిస్తే ఏ నామ కేచిదిహ ప్రథమస్తవ్యాద్యాం జానంతు తే కిమపి తాన్ ప్రతివైష నైష యత్నః యత్ ఉత్ప్రచ్యతేస్తు మమ కోపి సమానధర్మ కాలోహ్యయం నిరవధి విపులాచం అని చెప్పుకోవాల్సి. వర్డ్స్వర్త్ వంటి మహాకవి పుస్తకాలు మొదట 11 ఏళ్లలో 10 ప్రతులు మాత్రమే అమ్మకమై. టెన్నిసన్ వంటి వాడు తన పుస్తకాలు అమ్ముడు కాకపోవటం చూసి this will never do అన్నాడు. అంటే మళ్ళీ రాయనన్నాడు. బెర్నార్డ్ షా పుస్తకాలు చేసేవాళ్లే మొదట్లో ఎవడు దొరక. కానీ ఇప్పుడు షా పుస్తకాలు వివిధిగా అమ్ముడు. షాను నువ్వు ఎందుకు పుస్తకాలు రాస్తున్నావంటే నేను నేటి వాళ్ళ కోసం రాస్తాను, నేటి లోకం కోసం రాస్తాను, శాశ్వతత్వం కోసం కాదు అన్నాడు. కాబట్టి ప్రతి కొత్త ఉద్యమానికి మొదట చిక్కులు వస్తూనే ఉంటాయి. నేను 25 ఏళ్ల కిందట ఈ ఊరొచ్చిన వింజమూరి భావనాచార్యులుగా మీ వాదం అంగీకరించం అన్నారు.
వారి పుత్రుడైన వింజమూరి రంగాచార్యులుగా మద్రాసులో అదేవిధంగా గ్రాంధిక భాషలోనే గ్రంథాలు రాయారు. కానీ ఈ 25 ఏళ్లలో ఎంత మార్పు జరిగిందో చూడండి. గురజాడ అప్పారావు చనిపోయిన వింజమూరి రంగాచార్యులుగా సంవత్సరాది సంచికలో విచారపడుతూ కావ్యం రాశారు. నా వాదం అంగీకరించమని వింజమూరి భావనాచార్యులు గారి పెద్ద కొడుకు పార్థసారథి వ్యావహారిక భాషలో కథలు వ్రాస్తూ ఈ పరిషత్తులో సభ్యుడిగా ఉండటమే కాక ఇంత వైభవంగా జరుగుతున్న ఈ సభ వారి ఆహ్వాన సంఘంలో కార్యదర్శులలో ఒకరుగా ఉన్నారు. కనుక నేటి సాహిత్యం సర్వతోముఖంగా వృద్ధి చెందాలంటే వ్యావహారిక భాషలో యూనివర్సిటీలలో అన్ని విషయాలు బోధించేందుకు పనికి వచ్చే పుస్తకాలు రాయాలి. సుమారు 2 కోట్ల తెలుగు వాళ్ళున్నారు. మన దేశంలో 100కి 10 మంది కంటే సంతకం చెయ్యగల వాళ్ళు లేరు. ఆ 10 మందిలో చదివేవాళ్ళు చాలా కొద్ది. అందులో సాహిత్య గ్రంథాలు అర్థం చేసుకోగలవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చదవలేని వాళ్ళనందరినీ చదవగలిగేట్లు చేయటం మన పని. ఇంతమందికి వ్యవహారానికి అవసరమైన చదువు చదివేట్లు చేయటానికి ఏ భాషలో పుస్తకాలు రాయాలి? కాశీ కృష్ణాచార్యులు ఆంధ్రం సంస్కృతం కంటే గొప్పది, ఆంధ్రం బాగా రావాలంటే సంస్కృతం ఆంధ్రం పూర్తిగా వచ్చి తీరాలి అన్న. నేను కొంత పూర్వాంధ్ర భాష నేర్చుకోవాలి ప్రయత్నం చేశా, కానీ నాకు ఎప్పటికీ దాని స్వరూపం పూర్తిగా తెలియదు. ఈ సందేహాలు తీర్చగల వాళ్ళు ఎవరున్నారు? నా ఎదట నిలిచి చెప్పండి. అటువంటి పూర్వ భాషలో కావ్యాలు రాస్తే మన దేశంలో చదువురాని వాళ్ళందరికీ చదువు నేర్పగలము? నేర్చుకో. ఈ 3 కోట్ల మంది నిఘంటువులు వ్యాకరణాలు చెప్పుకొని తర్వాత విద్య నేర్చుకోవాలా? గ్రాంధిక భాషలో కావ్యాలు రాయలేరు. గ్రాంధిక భాష అనే పేరుతో అందరూ కృతక భాషే రాస్తారు. వ్యవహారిక భాష అంటే ఇప్పుడు శిష్టుల వ్యవహారంలో ఉన్న భాష. అది నేను ఉర్దూతో ఉగ్గుబాలతో నేర్చుకున్న భాష. అది దేశీ జాను. ఇది మనది, మన భాష. ఆ భాషలోనే కావ్యం రాయాలి. కావ్యం నేర్పు దాని కూర్పులో ఉంటుంది. కర్పూర మంజరిలో సంస్కృతం మోటు భాష అని, ప్రాకృతం సుకుమారమైందని అన్నారు. అలాగే ప్రాకృత కావ్యం పసిపిల్లల మాటల్లాగా అమృతమయమైందన్నవాడు.
కావ్యం అందం భాషలో లేదు. పూర్వపు వృత్తాలలో నేటి మాటలు పట్టవు. నేటి భాషకు తగిన వృత్తాలు పాటలు వాడుకలోకి తీసుకురావాలి. గురజాడ అప్పారావు అన్నట్టు పాత కొత్తల మేలి కలయిక ఉండాలి. వ్యావహారిక భాష అపరిమిత ప్రయోజనం కలది. నవ్య సాహిత్యం లేకపోతే లోక సంగ్రహం జరగదు, లోకం వృద్ధి పొందదు. ఉత్సాహంతో పనిచేయండి, మీకు విజయం తప్పదు. రేపు శ్రీ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి త్యాగయ్య గారి నాద సుధారసం అదొక ప్రత్యేకంగా చూద్దాం.